హలో అండి, welcome to my channel Anubala. ఈరోజు రెసిపీ నల్ల పెసలతో చారు చేశాను. చాలా బాగుంటాయండి. ఎప్పుడు కందిపప్పుతోనే చేసుకుంటాం కదా, ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. ఈ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, తప్పకుండా మీకు నచ్చుతాయి. ఎలా తయారు చేయాలో చూపిస్తాను, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నల్ల పెసలు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఏం అవసరం లేదండి, ఒక 2 మినిట్స్ సరిపోతుంది. తర్వాత నీట్గా వాష్ చేసుకొని నీళ్ళు ఇలా పోసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. వేరొక దబర్లో ఒక 2 చెంబులు నీళ్ళు పోసుకొని కొద్దిగా మరిగాక ఈ పప్పు దీంట్లో వేసుకోవాలి. కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. ఒక 5-6 విజిల్స్కి ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించాలండి. పప్పు మెత్తగా ఉడికించాలి. సేమ్ మనం పప్పుచారు చేసుకుంటాం కదండి, అదే ప్రాసెస్ అన్నమాట. చూడండి, పప్పు కూడా ఉడుకుతుంది. ఉడికిందో లేదో చూద్దాం ఒకసారి. చూడండి, పప్పు కూడా మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. పప్పు ఉడికాకే వేసుకోవాలండి, అవన్నీ వేసుకున్నాక అయితే ఉడకదు మళ్ళీ. సో పప్పు ఉడికినాకనే ఇవన్నీ వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకోవాలి. కారం వేయట్లేదు, స్పైసీగా తినాలి అనుకున్న వాళ్ళు కొద్దిగా కారం వేసుకోవచ్చు. ఇవన్నీ వేసాక ఒక 5 మినిట్స్ ఉడికించాలి. తర్వాత పప్పు గుత్తితో మెత్తగా కలిపేసుకుని పులుపుకి సరిపడా వాటర్ వేసుకోవాలండి. సాల్ట్ కూడా ఇప్పుడు చూసుకోవచ్చు. ఈ చారు కొద్దిగా చిక్కగా ఉంటేనే బాగుంటాయి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన నల్ల పెసల చారు రెడీ అయిపోయాయండి. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోద్దు. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.